నిన్న ఈ రోజు మళ్ళా రోజా గారు ఏందో కొత్తగా కౌంటర్లు ఇస్తా అన్నారు. ఏందో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసిపోయినారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంత జగన్ గారి గురించి కలిపి మాట్లాడుతుంది. అసలు సీట్ ఆమెకి ఇచ్చారా లేదా జగన్ గారు? అసలు నగిరిలో నిలబడుతుందా లేదా ఆమె? ఆమెకు అసలు పోస్ట్ వస్తుందా లేదా? కూటమి గురించి ఏం తెలిసే ఆమె మాట్లాడుతుంది. కూటమి అంటే నలుగురు కలిస్తేనే ఒక సంస్థ, నలుగురు కలిసి తొక్కేస్తారని భయంతో మాట్లాడుతుంది ఏమో తెలీదు. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కర్లేని మాటలన్నీ మాట్లాడింది. ఆయన నిజాయితీపరుడిగా బయటకు వచ్చినాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గురించి గారిని మాట్లాడుతుంది. మాట్లాడే అర్హత, మాట్లాడేటప్పుడు తన స్థాయి ఏంటో తన స్థానం ఏంటో తెలుసుకొని రోజా గారు మాట్లాడారు. ఆమెకి పని పాట ఏమీ లేదేమో. ఫస్ట్ నగిరిలో వాళ్ళ ప్రజలు ఏమైనారో అవి చూసుకోకుండా రాజకీయ
డాన్స్ ప్రోగ్రామ్
డాన్స్ ఆమె కూడా వచ్చింది సినిమాల నుంచి, అది జబర్దస్త్ నుంచే వచ్చింది. అది తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు సినిమాల నుంచి వచ్చినారు అది ఇది అని మాట్లాడతారు.
చిరంజీవి పక్కన
నోరు అద్దులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది రోజా గారికి. ఫస్ట్ నగిరిలో ఆమె ప్రజలు ఎట్లున్నారో చూసుకొని 10 కార్లు వేసుకొని తిరిగేది అవి ఇవి చేసేది ఇసుక అమ్ముకొని బతికేది కాదు. ఫస్ట్ తన కాస్త తెలుసుకొని మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ తెలియకుండా మాట్లాడితే నగిరి వచ్చి మళ్ళీ గుడ్డ ఊరు తీసుకొడతాం అందరూ లేడీస్.
దత్తపుత్రుడు అంటే నీకు చీరి కొడతావు.